పైన
శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు.
Sri Shaurya creations Thindibothu Dayyam ముహూర్తం షాట్. All the best.
ఈ శౌర్య క్రియేషన్ అనేది ఈ సంస్థ అలాగే కొద్ది కాలాల పాటు నిలబడాలని ఈ సంస్థను స్టార్ట్ చేశాము. ఈ సంస్థలో తిండిపోతు దయ్యం అనేది కంప్లీట్గా అందరూ అనుకుంటారు తిండిపోతు దయ్యం అనేసరికి రకరకాలుగా ఊహించుకుంటున్నారు, అంటే అరలాగా. నా సినిమా కంప్లీట్గా ఒక దయ్యంతో ఫ్రెండ్లెస్ చేసుకుంటూ చక్కగా కామెడీతోనే ఒక మంచి కథ అనుకొని ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నాను. తిండిపోతు దయ్యం అనగానే అందరూ మన ఇంట్లో ఫుడ్ కానీ నెక్స్ట్ ఇంకోటి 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 కానీ అలాగే ప్రతి ఇంట్లో జరుగుతుంది. ఇందాక చెప్పినట్టు మేడం గారు కానీ నెక్స్ట్ సార్ చెప్పినట్టు నా టీంలో అందరు టెక్నీషియన్స్ కూడా అందరు ఎంకురోలు, అలాగే కష్టపడే వాళ్ళు అశోక్ సార్ కానీ శ్రీకాంత్ గారు కానీ అలాగే నెక్స్ట్ బాలమురుగన్ కానీ ఇట్లా ప్రతి టీము డిఎస్ రావు గారు కానీ ఇట్లా ప్రతి టీం నాకు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. తిండిపో దయ్యం అనగానే అందరు చూడగాలే అరే ఇదేదో కొత్తగా ఉంది, అవును కొత్తగానే ఉంది నా సినిమా. ఆ కొత్తదనం ఏంటి అనేది అతి తొందరలో ఆఫీస్ కూడా కొద్ది రోజుల్లో అంటే ఆఫీస్ కూడా అతి తొందరలో 2 మంత్స్లో నేను ప్రెస్ మీట్ పెట్టుకున్నాను. అలాగే అతి తొందరగా నా సినిమా కంప్లీట్ చేసి ఆ ప్రేక్షకుల ముందు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సక్సెస్ చేసినందుకు అండ్ అశోక్ గారు కానీ అండ్ రేలంగి నరసింహ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు Vasavi. First of all I want thank to Narasimha sir and Ashok sir, Srikanth sir and all the team. I'm very glad to perform in this movie. Thank you for the opportunity sir. నేను చాలా నమ్ముతున్నాను ఖచ్చితంగా ఈ మూవీ సక్సెస్ అవుతుందని. You have to be with us. Thank you.
అందరికీ నమస్కారం. నేను Monika Samaddar. Actually my negative place is Odisha, but I settled in Hyderabad. And one more things is I don't know comfortably Telugu, but అర్థమవుతుంది, చెప్పడానికి కొంచెం, మాట్లాడడానికి కొంచెం కష్టం. So first of all I want to say thanks Lucky sir who suggest me for this movie, and second Narasimha sir for select me for this movie. And I wish ये मूवी बहुत अच्छा चलेगा. And thanks for writer also write this movie. This story also too nice. I like this story. నాకు చాలా నచ్చింది. This story is horror with comedy. చాలా nice story. And also దయ్యం is cute దయ్యం ఆ మూవీలో. <laughs> So everyone thinks దయ్యం is too cute. So because of this మూవీలో దయ్యం is too cute దయ్యం, not a దయ్యం లాగా దయ్యం.
That's why she is so cute. Thank you.
Shri Shaurya Creations వాళ్ళు తిండిపోతు దెయ్యం అంటే టైటిల్ వింటేనే కామెడీగా ఉంది నిజంగా కూడా అది. So comedy based horror cinema తీస్తున్నారు అంటే నిజంగా it is a great thing అండి. ఇది మనం కామెడీ సినిమాల్లో చెప్పుకోవాలంటే ఫస్ట్ మనకు తెలిసినంత వరకు జంధ్యాల గారు, నేను ఆయన ఒకేసారి ట్రావెల్ చేసినా కూడా నాకంటే ముందుండేవారు ఆయన, నేను సెకండ్ భోగిగా ఉండేవాడిని, నేను రెండో భోగిగా. ఆయన హిట్లు ఇచ్చారు, నేను ఇచ్చాను. అంటే కామెడీకి ఎప్పుడూ తిరుగులేదు. సరిగా దాన్ని డీల్ చేసి చక్కగా తీస్తే. నవేడేస్ ట్రెండ్ హర్రర్ అండ్ ఇది నడుస్తుంది, దాంట్లో కామెడీ మిళితం చేస్తే ఇంకా గొప్పగా ఉంటుందని నా అభిప్రాయం అండి. అందులో శ్రీనివాస్ గారు ప్రొడ్యూసరు, డైరెక్టరు అండ్ హీరో ఈ సినిమాకి. ఆయన మంచి స్క్రిప్ట్ తయారు చేసుకుని ఉంటారు ఆయన డెఫినెట్గా, నో డౌట్ ఎట్ ఆల్ నాకు తెలిసి. అంటే అలాగే హీరోయిన్స్ కూడా చక్కని అమ్మాయిలు తీసుకున్నారు. చూస్తే ఎంతో ముచ్చటేసింది ఇందాక చూస్తే హీరోయిన్ కానీ ఆ తిండిపోతు దెయ్యాన్ని కానీ చూస్తే నిజంగా చాలా బాగున్నారు చక్కగా. సో డెఫినెట్గా ఈ సినిమా 100% హిట్ అవుతుందనే నమ్మకం నాకుందండి.
క్రియేషన్స్ పతాకంపై రూపుదిద్దుకుంటున్నటువంటి తిండిపోతు దయ్యం పూజా కార్యక్రమం మరియు ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి అందరికీ హార్దిక స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా మీడియా మిత్రులకి, సినీ అభిమానులందరికీ కూడా మరొక్కసారి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను బ్యానర్ తరఫున. ఈ కొత్త జోనర్లో కొత్త కాన్సెప్ట్తో వస్తున్నటువంటి తిండిపోతు దయ్యం త్వరలో మీ అందరినీ అలరిస్తుందని ఆ దిశగా మేము చాలా చక్కగా ప్రణాళికలు రూపొందించుకున్నాము. సో సక్సెస్ని మీరు త్వరలో చూస్తారు. ఆ దిశగా మేము కూడా అడుగులు వేయబోతున్నాము. మీ అందరి ఆశీస్సులు మా అందరిపై ఉండాలని ఆశిస్తున్నాము. Thank you, thank you so much.
Maruti Sakaram sir. నేను ప్రొఫెషనల్గా అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్లో డివిజనల్ అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తున్నాను గవర్నమెంట్లో. గతంలో మన డైనమిక్ హీరో గారు నేను ఒక మూవీ చేశాము. తను చూడ్డానికి రఫ్కున్న మనసు వెన్న, చాలా చాలా మంచి వ్యక్తి, నా ఆత్మీయ బంధువు. అందువల్ల తను story, screen play, direction, producer, హీరోగా చేస్తున్న ఈ మూవీలో నాకు పిలిచి మరీ అవకాశం ఇచ్చినందుకు I'm very much thankful to you sir. అలాగే మేడం గారు కూడా ఏదైనా మూవీ చేయాలి అంటే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఖచ్చితంగా అవసరం ఉండాలి.
ఆ సపోర్ట్ మేడం గారు ఇస్తుండడం నిజంగా మేడం మీకు వందనాలు తెలుపుతున్నాను. And really very happy madam. ఈరోజు నేను యాక్టర్గా ఉండాలంటే ఇంట్లో నా మిస్సెస్ సపోర్ట్ ఉంటేనే అవుతుంది, లేకపోతే కాదు. నేను స్పీడ్ స్పీడ్గా వచ్చాను, రేలంగి సార్ని సెండ్ ఆఫ్ ఇచ్చి, అందుకని కొంచెం ఆయాసం పడుతుంది, నో ప్రాబ్లం. అలాగే మరి మా హీరో, డైనమిక్ హీరో గారి అమ్మా నాన్నలకు, అమ్మ మీకు పాదాభివందనం అమ్మ, నాన్నగారు మీ సపోర్ట్తో ఈ సినిమా టైటిల్ చాలా చాలా అద్భుతమైన టైటిల్ తిండిపోతు దయ్యం. మరి ఈ సినిమా ఖచ్చితంగా మీ ఆశీర్వాదం, దేవుని ఆశీర్వాదం, అట్లే ఇండస్ట్రీ పెద్దలు అందరి ఆశీర్వాదం, మరి ముఖ్యంగా మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలుపుతున్నాను. మీ సపోర్ట్ ఉంటేనే ఏ మూవీ అయినా పబ్లిక్లోకి వెళ్తుంది, ప్రజాదరణ పొందుతుంది. కాబట్టి మా సినిమాకు మీ మీడియా సపోర్ట్ మ్యాక్సిమం ఎంత సపోర్ట్ ఇవ్వగలరో అంత ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతూ, మరి ఈ సినిమాలో నాతో పాటు యాక్ట్ చేస్తున్న ప్రతి ఆర్టిస్టుకు, టెక్నీషియన్స్కు, మరి రైటర్ శ్రీకాంత్ బాబు నైస్ రైటర్, తను కూడా నాకు బాగా మా మధ్య కూడా మంచి పరిచయం ఉంది. మరి మంచి ఇందాక మన గురువు గారు పెద్దలు మన డైనమిక్ డైరెక్టర్ సార్ మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు టైటిల్ కన్ టీమ్కి. ఇద్దరు మంచి ముద్దు గుమ్మల లాంటి హీరోయిన్స్ ఉన్నారు, అది first success. Really congratulation both of you. అలాగే సార్ ఆధ్వర్యంలో మంచి ప్లానింగ్ చెప్పారు. అలాగే సార్ అందరు కూడా ప్రతి ఒక్కరు సినిమా కోసం, మా సినిమా కోసం ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Thank you, thank you one and all. నమస్తే సార్.
Thank you so
cute దయ్యం. దాన్ని ఈ పెద్దలు, ఈ డైరెక్టర్ గారు వాళ్ళు మదర్ ఫాదర్ ఆశీర్వాదంతో, వచ్చిన మీడియా వారి మిత్రులు అందరూ ఆశీర్వాదంతో ముందుకు వెళ్ళాలని, ఎంత స్పీడ్గా ఎంత డేరింగ్ అండ్ డాషింగ్గా ముందుకు నడుస్తుందో ఈ క్లోజింగ్ కూడా అందరూ యాజ్గా అయ్యి ఇది మంచి సక్సెస్ అవ్వాలని నేను కోరుకున్నాను. Thank you.
thank you so much అండి.
అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకంటే మాట్లాడలేను. సో హీరో గారికి, హీరోయిన్స్కి మీకు కంగ్రాచులేషన్స్.
ఓకే, శిరీష గారు చాలా తక్కువగా మాట్లాడుతున్నారు.
సినిమాలు చాలా ముందుకు రావాలి, అప్పుడే మా బోటి కొత్త టెక్నీషియన్స్ ఇంట్రొడ్యూస్ అవుతుంది. సో సార్ నేను ఈరోజు ఉదయమే కలిశాను, అడగగానే ఈ అవకాశం ఇచ్చారు కొరియోగ్రాఫర్గా. సో తన మూవీకి నేను ఎటువంటి రెమ్యునరేషన్ తీసుకోకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్గా చేసి మరింత సక్సెస్కి నేను డెఫినెట్గా హెల్ప్ చేస్తాను. నా ద్వారా అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాను. ఈ మూవీ డెఫినెట్ సక్సెస్ అవుతుంది. ఎందుకంటే ఇందాక రేలంగి గారు చెప్పినట్టుగా Thindibothu Dayyam, అసలు ఆ టైటిల్ చూశారు కదా ఎట్లా ఉంటుందో. సో ఇందాక మేడం గారు చెప్పినట్టుగా అన్నిళ్ళల్లో కూడా ఏదైనా కొంచెం ఎక్స్ట్రా చేస్తే ఏంటి దెయ్యంలా ప్రవర్తిస్తున్నావు అని, ఏదైనా ఫుడ్ కొంచెం ఎక్స్ట్రా చేస్తే తిండిపోతు దెయ్యం దానా, ఏంటి అసలు తిండిపోతు, ఏంటి అసలు దెయ్యంలా తింటున్నావు అని ఇలా ఎన్నో చేస్తూ ఉంటున్నారు. అసలు ఆ టైటిల్ చూశారు అసలు ఎంత అట్రాక్షన్ ఉందంటే, ఇప్పుడు ఈ మధ్యకాలంలో మీరు సినిమా చూసినట్టయితే చాలా తక్కువ, చాలా తక్కువ సినిమాలు వస్తున్నాయి కామెడీ సినిమాలు. సో అటువంటి టైంలో ఇటువంటి కామెడీ సినిమా, ముఖ్యంగా దెయ్యంతో కామెడీ అంటే ఎంత వండర్ఫుల్లో మీకు తెలుసు. ఎన్నో సినిమాలు దెయ్యం కామెడీ సినిమాలు వచ్చినాయి, ఎన్నో సక్సెస్ అయినాయి. అలాగే శ్రీ శౌర్య క్రియేషన్ బ్యానర్ పైన సో నరసింహ గారి నుంచి హీరోగా డైరెక్టర్గా చేస్తున్న సినిమా ఎంతో సూపర్ హిట్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుచున్నాను. అలాగే కొత్తగా ఇంట్రొడ్యూస్ అవుతున్న హీరోయిన్స్ కూడా నిజంగా చెప్తున్నా అండి, చాలా చాలా బాగున్నారు. సో హీరోయిన్స్ హీరోకి డ్యాన్స్ విషయంలో మంచి కొత్త అపీరియన్స్గా వీళ్ళ చేత మంచి సాంగ్లో మంచి మంచి మూమెంట్స్ పెట్టి సాంగ్స్ కూడా సూపర్ హిట్ చేసి డెఫినెట్ ఈ సినిమా సక్సెస్కి 100% తోడ్పడతానని మనస్ఫూర్తిగా ఈ అవకాశం ఇచ్చిన నరసింహ గారికి, అలాగే ఇక్కడ మన కో డైరెక్టర్ అశోక్ గారికి, అలాగే ఈ కథ స్క్రీన్ రాసిన శ్రీకాంత్ గారికి ఈ స్టేజ్ ద్వారా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు. అట్లాగే నా తరపున ఈ మీడియాకి ప్రతినిధులు దయచేసి ఈ సినిమాని మీ ద్వారా ఇంకా మరింత ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా ముందుకు తీసుకెళ్ళండి. ఇటువంటి సినిమాలు మీ మీడియా మిత్రుల యొక్క సహకారం ఉంటే డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. సో ఈ అవకాశం ఇచ్చిన నరసింహ గారు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.
Right.